కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ జగన్నాధశర్మ గారు రాసిన అగ్రహారం కథలు కథా సంకలనం నుండి నేతి పంతులు. అవధాని గారిల్లు అంటే చెప్పడం కష్టం. అదే నేతి పంతులు ఇల్లు అంటే చాలు, అగ్రహారంలో ఆరేళ్ల కుర్రాడు కూడా ఆ ఇల్లు ఎక్కడ ఉన్నది చెబుతాడు. నేతి పంతులుగా అవధాని అంత ప్రఖ్యాతుడు. పంతులు సన్నగా పొడుగ్గా ఉంటాడు. పచ్చగా మెత్తగా కమలా పండులా ఉంటాడు. నేతి మరగలు గల పంచ లాల్చీతో వంటపుట్టిలా ఉంటాడు. గాని అతను వంటపుట్టి కాడు. జాతకాలు చెబుతాడు, జాతక చక్రాలు వేస్తాడు, శుభముహూర్తాలు పెడతాడు. అదే అతని బతుకు తెరువు. అయితే అతన్ని నేతి పంతులు అంటారెందుకు అంటే, పంతులకి చిన్నప్పటి నుంచి నెయ్యి అంటే చాలా ఇష్టం. దాన్ని వాళ్ళ అమ్మగారు అలవాటు చేశారు అతనికి. వేడివేడి అన్నంలో ఇంత పప్పు వేసి అంత నెయ్యి వేసి నంజుకి పళ్ళెంలో చక్కెర వేస్తే ఆవురు ఆవురుమంటూ హాయ్ హాయిగా తినేవాట పంతులు. ముప్పూటలు అదే తిండి. కూర, పులుసు, పచ్చడి, పెరుగు ఇవేమీ అక్కర్లేదనేవాట. నేటికి అంతేనంటుంది సావిత్రి. ఈ సావిత్రి ఎవరంటే ఆమె నేతి పంతులు గారి భార్య. పంతులు గురించి ఒకనాటి తమ పెళ్లి చూపుల గురించి చెప్పాలంటే సావిత్రే చెప్పాలి. వినముచ్చటది. అబ్బాయి చావిట్లో ఉన్నాడు, అమ్మాయిని చూస్తాట తీసుకురమ్మంటున్నారంటే తనను చావిట్లోకి తీసుకువెళ్లారట. చావిట్లో అడుగు పెట్టిందో లేదో కమ్మటి నెయ్యి వాసన వేసిందట. ఎక్కడిది ఈ వాసన అని వెతుక్కుంటూ ఉంటే పంతులకి కాఫీ ఇచ్చినప్పుడు ఆ వాసన అక్కడి నుంచే అని పసిగట్టిందట. నేతి మిఠాయిలు బాగా తింటారా అని అడిగిందట పంతుల్ని. మిఠాయిలేం కర్మ, నేతినే తింటానని నవ్వెట్ట పంతులు. దాంతో అల్లుడు గారికి నెయ్యంటే ఇష్టమని ఆ ఇష్టాన్ని గౌరవిస్తూ పెళ్లి వంటలన్నీ నేతితోనే చేయించారట వాళ్ళ నాన్నగారు. అలాగే తొలిరాత్రి మిఠాయిలు కూడా మంచి నేతితో చేయించి పెడితే, ఇంత కమ్మటి మిఠాయి ముందు ఈ మిఠాయిలెందుకు అన్నట్ట పంతులు. తన పెదవి కొరికాడని చెప్పి సిగ్గుపడుతుంది సావిత్రి. పంతులు సన్నగా పొడుగ్గా ఉంటాడని చెప్పాను కదా, అతన్ని పట్టుకుని ఇంత నెయ్యి తింటూ ఇంత సన్నగా ఎలా ఉన్నావయ్యా అంటే, నెయ్యి తింటే లావవుతారని మీకెవరు చెప్పారు? అదంతా అపోహ. నెయ్యిలో కొవ్వు శాతం తక్కువ, పైగా నెయ్యి తింటే పేగుల్లో గల కొలెస్ట్రాల్ కూడా తగ్గుతాయి అంటాడు పంతులు. ఇంకో నిజం చెప్పనా, కొవ్వులో ఏ, డి, ఈ, కే ఈ విటమిన్లన్నీ ఇట్టే కరిగిపోతాయి. అవి నెయ్యిలో చాలా ఎక్కువ. అందుకే నెయ్యి తీసుకుంటే మెదడు, గుండె, ఎముకల పనితీరు బాగుంటుంది అంటాడు పంతులు. నెయ్యి మంచి శక్తినిస్తుందయ్యా, తెలుసుకోండి అంటాడు.
జీర్ణక్రియకి నెయ్యిని మించిందే లేదు అంటాడు. రోగనిరోధక శక్తికి పెట్టింది పేరు నెయ్యి. నెయ్యిని తీసుకుంటే బరువు కూడా తగ్గుతాం అంటాడు పంతులు. నిజమే, గత యాభై ఏళ్లుగా పంతులు ఒకటే బరువు. ఎప్పుడూ అరవై ఐదు కిలోలే. ఒక కిలో అటుగాని ఇటుగాని జరిగిన పాపాన పోలేదు. ఒకనాడంటే ఇంటి నిండా పాడి. రెండు గేదెలుండేవి పంతులకి. గేదెల్ని మేపుకు రావడం దగ్గర నుంచి పాలు తీయడం, కాచడం, తోడు పెట్టడం, పెరుగు చిలకడం, వెన్న తీయడం, కాచి నెయ్యి చేయడం అంతా పంతులు చేసుకునేవాడు. మేత దొరకడం కష్టంగా ఉన్న రోజుల్లో గేదెల్ని పెంచడం ఎవరితరం? అమ్ముకున్నాడెప్పుడో వాటిని. గేదెల్ని అమ్ముకున్న తరువాత బతుకు తెరువుగా పంతులు జాతకాలు చెప్పటం అవి నేర్చుకున్నట్ట. జాతకం చెప్పించుకుని పదో పాతికో చేతులు పెడితే వద్దంటాడట పంతులు. ఇంటికి పిలిచి పచ్చగా పప్పన్నం పెట్టి పురీసెడు నిండుగా నెయ్యి పోయిండ్రా అంటాట. నెయ్యిని నాలుగైదు పురీసెళ్ళు తాగుతాట పంతులు. అంత నెయ్యి తాగుతున్నావు, దాహం వేదా పంతులు అంటే, అందుకే కదయ్యా గోరువెచ్చని నీరు చెంబుడు తాగేది అంటాట. ఈ తర్కం అంతు చిక్కదెవరికి? నేతిని గురించి శాస్త్రం ఒకటి ఉంది అంటే ఆ శాస్త్రాన్ని సమగ్రంగా అధ్యయనం చేసిన వాడు అనిపిస్తాడు పంతులు. అలాంటి పంతులు మొన్ననే పోయాట. డెబ్భై ఆరేళ్ల వయసులో వెళ్ళిపోయాడు. దహనం చేసినప్పుడు చితి మీద డబ్బాలకు డబ్బాలు నేతిని కుమ్మరిచ్చారు. ఎవరిచ్చారు ఇవన్నీ డబ్బాలు అంటే, ఎవరిస్తారయ్యా, సావిత్రమ్మే ఇచ్చింది. ఆయన కట్టిందే ఈ మంగళసూత్రం, తీసుకెళ్ళి దీన్ని అమ్మి పెట్టండి, వచ్చే డబ్బుతో నెయ్యి కొని ఆ నేతితోనే అతన్ని సాగనంపండి అందట. అదే చేశారు చివరాఖరికి. అలా నేతి పంతులు కథ ముగిసిపోయింది. కథా ప్రపంచంలోని శ్రోతలు జగన్నాధశర్మ గారు రాసిన అగ్రహారం కథలు కథా సంకలనం నుండి నేతి పంతులు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.